హాయ్ అందరికీ. పూర్వకాలం మన భారతదేశం పాడి పరిశ్రమకు నిలయం. ఈ ఆధునిక ప్రపంచంలో పాడి పరిశ్రమలో ఎన్నో మార్పులు వచ్చాయి. అవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. హాయ్ హలో అందరికి నమస్తే ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్లో మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. మనం ఇలా తీసే వీడియో వచ్చేసి డైరీ ఫామ్ మీద. దొంగరి ఉపేందర్ అనే అన్నయ్య కొన్ని సంవత్సరాల నుంచి పాడి పరిశ్రమలో ఉన్నాడు. పాడి పరిశ్రమ మన భారతదేశంకి అతి ముఖ్యమైన పరిశ్రమ. మన చిన్నపిల్లల కాంచి మన జీవితాంతం వరకు ప్రతి ఒక్కరికి పాల ఉత్పత్తులు, ముందుగా పుట్టిన బిడ్డ తల్లి పాలతో స్టార్ట్ అయ్యి మన జీవితాంతం మనం ప్రతి నిత్యం పాల ఉత్పత్తులతోనే మన జీవనం సాగుతుంది. ఫ్రెండ్స్, మన భారతదేశంలో పాల ఉత్పత్తులు బయట దేశాల నుంచి మనకు దిగుమతి అవుతున్నాయి. అలా కాకుండా స్వచ్ఛమైన పాలు మనకు దొరకాలంటే మన యువతలో ఇలా డైరీ ఫామ్ పెట్టాలని ఒక ఆలోచన రావాలి. దీనికి ప్రభుత్వాలు కూడా సహాయం చేయాలి. ఇటువంటి డైరీ ఫామ్ పెట్టాలంటే ఎంత బడ్జెట్ అవుతుంది, దీని సాధక బాధకాలన్నీ మనం దొంగ ఉపేంద్ర అని అడిగి తెలుసుకుందాం. అరే నమస్తే అన్నయ్య.
నమస్తే అన్న.
నమస్తే అన్న. అన్నయ్య, ఈరోజు మన యూట్యూబ్లో మన వ్యూవర్స్కి, ముఖ్యంగా మన తెలుగు ప్రజలందరికీ ఈ డైరీ ఫామ్ పెట్టడం వల్ల ఎలా ఉంటుంది భవిష్యత్తు, ఇది కష్ట సుఖాలన్నీ కొత్తగా వచ్చే వ్యాపారస్తులకు ఇట్లా వ్యవసాయం చేస్తున్నారు, వ్యవసాయంలో ఆశించిన ఫలితాలు లేవు. ముఖ్యంగా డైరీ ఫామ్ చేయడం వల్ల భవిష్యత్తు బాగుంటుందని చాలామంది అనుకుంటున్నారు. కానీ ఇందులో ఎన్నో కష్టాలు ఉంటాయి. అవి ఏంటి, అది ప్రాఫిట్లోకి రావాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అన్నీ మన వ్యూవర్స్కి మన ప్రజలందరికీ ఇవాళ మనం తెలియజేద్దామన్నయ్య.
అందరికీ నమస్కారం. ఫస్ట్ రైతులకు శుభోదయం. పేరు దొంగరి ఉపేందర్, మాది మహబూబాబాద్ డిస్టిక్, లోకల్ తొర్రూర్. గత 4 సంవత్సరాలుగా మేము డైరీ ఫామ్ రన్ చేస్తున్నాము.
బ్రదర్, మీరు ఇప్పుడు ఈ డైరీ ఫామ్ ఫీల్డ్కు రావాలని ప్యాషన్ ఎప్పుడు మొదలైంది, ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చారు? మీ ఏజ్ చిన్నప్పటి నుంచి అలా?
నాకు చిన్నప్పటి నుంచి కూడా ఈ పశువులన్నా ఈ అగ్రికల్చర్ వెదర్ అన్నా నాకు చాలా ఇష్టం.
ప్యాషన్. Super brother. ఇప్పుడు మీరు స్టార్టింగ్లోనే ఇట్లాంటి ఆవులతో స్టార్ట్ చేశారా? మన దగ్గర నేచర్లు అంతా ఇట్లా మన బర్రెలు ఉంటాయి కదా, అలా కాకుండా ఇట్లా ఇవన్నీ H1 ఆవులా, ఇవన్నీ వీటిని ఏమంటారు?
హెచ్ఎఫ్ ఆవులు అంటారు వీటిని.
హెచ్ఎఫ్ ఆవులు అంటారు.
సో ఫస్ట్ మన జాతి ఆవులతోని స్టార్ట్ చేశాము. అంత ప్రొడక్షన్ ఉండదు, milk production ఉండదు మన ఆవులతోటి. తర్వాత ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ మెయింటైన్ చేసుకుంటే వీటిని తెచ్చుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు మీ దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయి? సుమారు 18 ఆవులు ఉన్నాయి.
18 ఆవులు ఉన్నాయి.
అన్ని హెచ్ఎఫ్ ఆవులేనా?
ఎన్హెచ్ఎఫ్.
ఇవి ఎక్కడి నుంచి తెచ్చారు మీరు?
మేము బెంగళూరు, పుంగనూరు.
బెంగళూరు, పుంగనూరు ఎక్కువ.
పుంగనూరే ఎక్కువ.
ఇప్పుడు మన తెలంగాణలో ఏ ఆవులు అయితే ఎక్కువ సూట్ అవుతాయి మన మహబూబాద్ డిస్టిక్లో, ఎస్పెషల్లీ మన తొర్రూరు మున్సిపాలిటీలో, మన నేచర్కి?
హెచ్ఎఫ్ అయితేనే milk production ఎక్కువ ఉంటుంది, రైతు లాభంలో రావడానికి ఇది ఒక మంచి బ్రీడ్.
బ్రదర్, ఇప్పుడు ఈ దూడలు, ఈ హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి కదా, మన కాడ వీటికి మెడిసిన్ ఎట్లా ఇవ్వాలి, వీటికి వ్యాక్సిన్స్ ఎట్లా వేయాలి, వీటికి సంబంధించిన ఏమేమి ఉంటాయి మెడికల్ ఇష్యూస్
6 నెలలకు ఒకసారి PR టీకాలు వేయించుకోవాలి మనం. గాలికుంటు వ్యాధులను వస్తే వాటికి టీకాలు వేయించుకోవాలి, మేజరు.
మేజర్ అవి డిసీజ్ వీటికి?
తర్వాత పాలు పిండిన తర్వాత పొదుగువాపులు ఎక్కువ రావడం జరుగుతుంది. ఆ పొదుగువాపులకు కొంచెం మనం ఖచ్చితంగా ఖచ్చితమైన మెడిసిన్ ఇస్తేనే ఖచ్చితంగా వాటికి క్యూర్ అవుతుంది. ఈ చిన్న చిన్న మెడిసిన్స్ ఏంది తగ్గుతుందిలే పోతుందిలే అనే మెడిసిన్ ఇవ్వకుండా దానికి తగ్గ డోస్ ఇస్తేనే వాటికి ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది, తొందరగా నయమవుతుంది, ఆవు కూడా హ్యాపీగా ఉంటుంది.
వాటికి సూపర్ బ్రదర్. ఇప్పుడు మీరు 26 ఆవులతో చేస్తున్నారు కదా, సుమారు ఇప్పుడు మీకు ఎంతమంది లేబర్ అవసరం పడుతుంది? ఇప్పుడు కొత్తగా వచ్చే రైతులకు ఎన్ని ఆవులతో చేస్తే బెటర్? మినిమం స్కేల్ ఎంత ఉండాలి?
ఇప్పుడు ఖచ్చితంగా కావాలి ఓన్ ల్యాండ్ ఉంటే మాత్రం ఒక 10 lakhsలో మనం ఒక 2 లక్షలు, 2 నుంచి 2.5 లక్షలు షెడ్డుకు ఖర్చు వస్తుంది.
ఇక షెడ్ చాలా ఇంపార్టెంట్ దీనికి.
షెడ్ 100% షెడ్ ఉండాలి. షెడ్డు 2.5 లక్షలు ఖర్చు వస్తుంది. ఆవులు లెక్కేసుకున్నా కూడా ఇప్పుడున్న రేట్లకైతే మాత్రం 70,000 నుంచి 90,000 వరకు అయితేనే ఆవు కొనగలుగుతాం. మంచి పాడి ఆవు కావాలంటే మాత్రం 1,00,000 రూపాయలు పెట్టాల్సిందే, తక్కువ పెడితే మాత్రం దొరకట్లేవు. అట్లా కావాలి అనుకున్నప్పుడు ఒక్క భార్యాభర్తలు వాళ్ళే సొంతంగా చేసుకోవాలనుకుంటే 6 ఆవుల వరకు సొంతంగా చేసుకోవచ్చు మినిమం.
మినిమం యూనిట్ స్కేల్ 6 లక్షలు ఆవులకే.
ఎక్కువ 6 లక్షల ఆవులకే అవుతాయి. షెడ్డుకు, దాని మెయింటెనెన్స్కు, అన్నిటి మెయింటెనెన్స్కి వచ్చేసి 10 lakhs minimum. ఒక 10 lakhs అని ఉంటేనే ఈ పరిశ్రమ అనేది నిలబడుతుంది.
ఈ
ఫ్యూచర్లో నువ్వు మీరు వచ్చే లాభాలను బట్టి మేము పెంచుకోవాలన్నా తగ్గించుకోవాలన్న ఆలోచన అనుభవం నేర్పుతుంది.
Super sir. అలాగే మేము తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చాలామంది పాడి పరిశ్రమ మన భారతదేశంలో ప్రతి ఒక్కరికి milk production వాడుతున్నారు. బట్ ఎందుకు లాస్ అవుతున్నారంటే వాళ్ళు ఏమంటారు, ఈ 6 ఆవులు ఒకేసారి తెచ్చుకోవాలా, మధ్యలో యూనిట్ల లెక్క తెచ్చుకోవాలా, చిన్న స్కేల్ పెంచుకోవాలా, అన్నీ ఒకేసారి ఆగితే పాల ఉత్పత్తి అవుతుంది, ఒకేసారి దిగుబడి వస్తే పాల ఉత్పత్తి దిగుబడి వస్తుంది. ప్యారలల్ ఎలా ట్రీట్ చేయాలి వాటిని?
ఇప్పుడు మనకు పర్ డే ఇన్కమ్ ఇంత ఉంటే మనం ఇలా సక్సెస్ అయితే అని ఒక ఊహ ప్రతి మనిషికి ఉంటుంది. ఆ ఊహను అనేది గ్యాదర్ చేసుకొని ఇవాళ మనం ఉదయం ఒక 25 లీటర్లు, సాయంత్రం ఒక 25 లీటర్లు అంటే పర్ డే 2000 వచ్చినా కూడా మనకు వర్కౌట్ అవుతుంది అనుకున్నప్పుడు 6 యానిమల్స్ తీసుకొస్తే నీకు పర్ డే 60 లీటర్స్ ఈజీగా 60 లీటర్స్ గెయిన్ చేయగలుగుతాం. దాన్ని మనం అమ్మిన తర్వాత మనకు వచ్చే డబ్బులతోటి మనం ఈ మెయింటెనెన్స్ చేసుకుంటూ మనకు ఎంత వస్తుంది ఎంత పోతుంది అనేది అప్పుడే తెలుస్తుంది. దాన్ని బట్టి మనం యూనిట్స్ ఎలా పెంచుకోవాలి.
అంటే మళ్ళీ కొత్త కొత్త ఎనిమల్స్ ఎప్పుడు తేవాలి, ఇవి కడుతున్నప్పుడు అవి తెచ్చుకోవాలా?
ఇప్పుడు కొత్త యానిమల్స్ అవి తెచ్చుకో. ఇవి ఎప్పుడైతే పాలు తగ్గుతాయో, ఇప్పుడు మన మెయింటెనెన్స్, ఇప్పుడు మా డైరీ ఫామ్ ఉందండి, మా dairy farm per day 180 litres ఖచ్చితంగా మేము పోయాలి. అట్లా పోస్తే మాకు అన్నిటికీ సిద్ధమై మేము ఒక హైఫై లైఫ్ లీడ్ చేయడానికి సిద్ధంగా ఉంటాం.
20.
కాబట్టి మేము ఆ విధంగా చేయడానికే ప్రయత్నిస్తున్నాం.
Super sir, all the best.
ఇప్పుడు ఒకవేళ ఆవులు ఖచ్చితంగా మనకు ఇక్కడ రైతు చేయాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఆవు ఈనగానే 3 నెలలకు ఖచ్చితంగా చూడి కట్టించుకోవాలి. అది ఖచ్చితంగా అది కట్టాలి, కట్టేలా ప్రయత్నం చేస్తూనే ఉండాలి. కట్టిన దాకా డాక్టర్ను లేకపోతే ఆ డాక్టర్ని కన్సల్ట్ కావడం, లేకపోతే ఒక కోడెను కొనుక్కొని దాని బ్రీడ్ కొనుక్కొని దాని క్రాసింగ్ కోసం ఉంచుకోవడం.
Consult అయితేనా
20 ఆవులు ఉన్నాయి కాబట్టి ఒక క్రాసింగ్ ఉంటే బెటర్. ఇక ప్రతిసారి డాక్టర్ని పిలవడం అది 60-40% ఉంటుంది.
ఇబ్బంది వాస్తవం.
అదే బ్రీడ్ అయితే 90% రిజల్ట్ ఉంటుంది కాబట్టి దాన్ని నమ్ముకోవడం కొంచెం బాగుంటుంది.
ఇది చాలా సబ్జెక్టు కూడా అన్ని రకాలుగా ఉంటేనే
అంతే, 100% డైరీని మెయింటైన్ చేయాలి అంటే ఖచ్చితంగా అన్నిట్లో అనుభవం వచ్చిన తర్వాతనే మనకి ఏదైనా తెలుస్తుంది.
సమయానికి లేబర్ రాకపోయినా మనం చేసుకునేటట్టు ఉండాలి.
మనం కష్టపడి పని చేసుకునే శక్తి కూడా మనకు ఉండాలి. మాకు ఇప్పటి వరకు మాకు లేబర్ వచ్చేసి ముగ్గురు లేబర్స్ ఉన్నారు. ఒక భార్యాభర్తల జంట ఇక్కడే ఉంటారు. మావాడు ఈ పక్కనే తండ, రెగ్యులర్గా ఉదయం వెళ్ళి ఉదయం వచ్చేసి మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతాడు. వీళ్ళకు జీతాలు వచ్చేసి ఎవ్రీ ఈచ్ పర్సన్కి 11,000. మనకు వర్క్ వచ్చేసి హెవీ వర్క్ అంటే ఈ డైరీలో వచ్చేసి ఉదయం 2 గంటలు, సాయంత్రం 2 గంటలు హెవీ వర్క్ ఉంటుంది. మిగిలిన టైము మామూలుగా ఇంట్లో చేసుకున్నట్టే ఉంటుంది.
స్టార్టింగ్ ఉదయం ఎన్నింటికి లేస్తారు బ్రదర్ మీరు?
ఉదయం 5 గంటలకు లేస్తాము షార్ప్గా. 5 గంటలకు లేసేసి వీళ్ళు పేడ గుంజేసి వాటర్ కొట్టుకొని పాలు పితుకుతారు. ఎప్పుడైనా ఉదయం 5 గంటలకు లేచి ఈ పేడ అంతా గుంజేసుకొని వాటరు కొట్టేసుకుంటే ఇలా నీట్గా ఉంటుంది.
బ్రదర్, మీరు ఎంతో ప్యాషన్గా డైరీ ఫామ్ చేస్తున్నారు, వీటికి దానా ఖర్చు ఎలా ఉంటుంది, దానా ఎలా పెంచాలి?
ఎక్కువ శాతము అయితే ఫస్ట్ మనం పచ్చిగడ్డి మీద డిపెండ్ అయినప్పుడు పాలు అధికంగా దిగుబడి వస్తుంది. పచ్చిగడ్డి అనేది మన దగ్గర సూపర్ నేపియరు, ఎలిఫెంట్ గ్రాసు, ఎడ్జులూసన్ అనే మూడు జాతి రకాలు ఉన్నాయి. దాన్ని మనం అట్లా కట్ చేసి చాఫ్ కటింగ్ చేసి
ఇప్పుడు ఈ గ్రాస్తో పాటు వాటికి ఏమైనా మిక్స్ చేసి ఇవ్వాలా, ఉత్తి గ్రాసే ఇవ్వాలా?
ఉత్తి గ్రాసే. ఒక్క ఎకరం 10 ఆవులకు మాత్రమే సరిపోతుంది.
ఇది చాలా రైతులకు ఖచ్చితంగా వాళ్ళకి ఇలా గ్రాస్ వాళ్ళంతా వాళ్ళు పెంచుకుంటేనే ప్లస్.
అంతే, 100% గ్రాస్ అనేది ఇంపార్టెంట్. ఖచ్చితంగా పచ్చిగడ్డి వేస్తే కొంచెం పాల దిగుబడి ఎక్కువ వస్తుంది.
పాల ఉత్పత్తి నాణ్యత పెరగాలంటే దీనికి ఫీడింగ్ చాలా ముఖ్యం అంటారు. మరి ఫీడింగ్కి ఇన్ని ఆవులకు ఈ మిషన్ ఫెసిలిటీతోనేనా మీరు ఫీడింగ్ ఇచ్చేది?
ఈ మొత్తం ఈ మిషన్తోనే అలా గ్రాస్ కట్ చేసి చాఫ్ కటింగ్ చేసేసి అలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఒకదానికి 20 kgs చొప్పున వేసేస్తాము.
ప్రతి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం?
ప్రతి ఉదయం గ్రాస్ కటింగ్ చేసిన పుల్లు కుట్టి పోస్తాము. మధ్యాహ్నం వచ్చేసి దాన పెడతాము. 3 గంటలకు అట్లా మళ్ళీ న్యాచురల్ గడ్డి ఉంటుంది, దాన్ని కోసేసి డైరెక్ట్ వేసేస్తాము. సాయంత్రం వచ్చేసి వరి గడ్డి వేస్తాము.
సూపర్ అండి. ఇప్పుడు నార్మల్గా డైరీ ఫామ్ పెట్టే వాళ్ళకు ఈ మిషన్ కూడా చాప్ కటింగ్ కావాలంటే ఈ మిషన్ కాస్ట్ ఎంత ఉంటుంది అందాజా?
మిషన్ కాస్ట్ వచ్చేసి 58,000 ఉన్నది.
58,000 ఇది.
58,000. ఇది ఒక్కటి 50 ఆవులు తినడానికి గల గడ్డిని చాఫ్ కటింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది.
సార్, ఇప్పుడు మన దగ్గర సుమారు 20 ఆవులు ఉన్నాయి. అందులో మొత్తం కలిపి milk డైలీ మీకు ఎంత వస్తుంది?
మనకు 200 లీటర్స్ డైలీ వస్తాయి.
200 లీటర్స్. ఈ 200 లీటర్స్ మన తొర్రూరు మున్సిపాలిటీ ఉన్న డైరీ ఫామ్కే ఇస్తున్నారు, వాళ్ళే వచ్చి తీసుకుంటారు కదా.
తొలి మున్సిపాలిటీ డైరీ ఫామ్కి వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు.
ఇప్పుడు ఈ 200 లీటర్ల పాలుగా బ్రో, మరి వీటిని ఫీడింగ్ ఎట్లా ఇస్తారు? మాన్యువల్లా లేకపోతే మిషనరీయా?
మిషనరీ అండి.
మిషన్ ఇక్కడ ఉందా? ఇక్కడ అందుబాటులో మనకు?
ఉన్నాయి, మిషనరీ ఉన్నాయి.
ఒకసారి చూపెట్టండి బ్రో మన వ్యూవర్స్కి.
మిల్కింగ్ మిషన్ వచ్చేసి 2 in 1 with current and diesel production. Diesel ఇది వచ్చేసి కిసాన్ అగ్రో వాళ్ళ దగ్గర మేము తీసుకున్నామండి. దీని కాస్ట్ వచ్చేసి 55,000. మంచి ఆవులు మరిన్ని ఉన్న రైతులకు మాత్రం ఇది ఈ మిషన్ అయితేనే కరెక్ట్ ఉంటుంది. చిన్న మిషన్లు తీసుకుంటే ఏమవుతుంది అంటే లేటుగా వస్తాయి, దానికి సరిపోను ప్రెషరు ఎక్కువ తక్కువ అనేది కాకుండా ఈ మిషనరీ అయితే 100% సక్సెస్. ఈ మిషనరీలో బకెట్కు మనం ఇది యాడ్ చేసిన తర్వాత ఇది నాలుగిటిని నాలుగు పొదుగులకు పెట్టేస్తాము. పెట్టేసినాక దీంట్లో నుంచి ఎయిర్ వస్తుంది, దీంట్లో నుంచి milk వస్తుంది.
ఇప్పుడు సుమారు ఒక ఆవు నుంచి ఎంతసేపట్లో మనం milk మొత్తం ఒక 10 లీటర్స్ ఇవ్వాలంటే ఎంతవరకు ఎంత టైం టేక్?
10 లీటర్స్ తీయాలంటే minimum 2 minutes, 2 minutes.
Minimum 2 minutes పడుతుంది.
ఇంకోటి ఏంటంటే రైతులకు చెప్పాల్సింది, ఈ మిషన్ పెడితే బ్లడ్ వస్తుంది అనేది అపోహ.
ఆహా.
ఎంతసేపు ఉన్నా బ్లడ్ రాదు. నేను దాన్ని ట్రై చేసిన, ఒక ఆవుకు 10 మినిట్స్ ఎబో కూడా పెట్టినా నేను, పాలు రాకున్నా పెట్టినా ఆవు ఎటువంటి బాధాకరంగా లేదు. అది ఖచ్చితంగా మంచిగా స్మూత్గా మనం చేయితో పిండినప్పుడే ఇంకా ప్రెషర్ ఎక్కువ తక్కువ అనేది ఉంటుంది. మిషన్తో ఒకటే ప్రెషర్ పెడతాం కాబట్టి ఆ ప్రెషర్నే మెయింటైన్ చేస్తుంది కాబట్టి దానికి కూడా మసాజ్ చేసినట్టు అనిపిస్తుంది.
అందులో నుంచి వస్తాయి బ్రో పాలు? इसमें आता
ఇట్లా
ये పైప్ సే ఆతా?
పైపు ఆట సన్న పైపు గాడుపు పోవాల, పెద్ద పైపు లాస్ట్.
ఓకే ఓకే, ఇది ఎయిర్ పైపా?
ఎయిర్ పాలు వచ్చేది ఇది.
ఎయిర్ పైపు, ఇందులో నుంచి పాలు వస్తాయి. ఏక్ గాయ కిత్నా దేతా
6, 8, 9, 10.
పల్లి చెక్క దీన్ని వాటర్లో నానబెట్టి కుడితి రూపంలో ఇస్తాం. దీన్ని మనం నీళ్ళలో నానబెట్టేసి మినిమం ఒక 8 hours to 12 hours నానబెట్టేసి దానికి కుడితి రూపంలో ఇస్తాము.
డైలీ?
దాని టేస్ట్కు అది బాగా మంచిగా కుడితి తాగుతుంది. కుడితిలో తవుడేస్తాము అంతే. ఈ రెండే మనం కుడితి పెట్టే విధానం.
ఇప్పుడు డైలీ అవి ఎన్ని లీటర్ల వాటర్ తాగుతాయి, ఎన్ని లీటర్ల కుడితి ఇవ్వాలి మనం అందాదా?
ఒక డైలీ వచ్చేసి ఒక ఆవు 70 లీటర్స్ టు 90 లీటర్స్ వరకు తాగుతుంది.
70 లీటర్ల వాటర్ తాగుతుంది.
70 లీటర్ల నుంచి 100 లీటర్ల నీళ్లు తాగడానికి అది ఆస్కారం ఉన్నది. ఇప్పుడు ఈ పల్లి చెక్క వాటర్ అనేది ఇవ్వడం వల్ల అది ఇష్టంగా తాగి పాల ప్రొడక్షన్ పెరుగుతుంది. దాంట్లో ఫ్యాట్ పర్సంటేజ్ కూడా ఎక్కువ రావడానికి అవకాశం ఉన్నది, నాణ్యత పెరుగుతుంది, చిక్కగా ఉంటాయి పాలు.
పాలల నాణ్యత పెరుగుతుంది.
ఇప్పుడు మనం ఉత్తి వాటరే కాకుండా ఆ కుడితిలో మనము ఒక ఈచ్ వన్ కవుకు వచ్చేసి 70 grams to 80 grams అట్లా ఉప్పేస్తాము.
అలా వేయడం వల్ల ఏం ప్లస్ పాయింట్ వాటికి అంటే?
మంచిగా తాగుతాయి, సప్పగా కాకుండా వాటికి టేస్టీగా ఉంటుంది, ఆవు కూడా హెల్తీగా ఉంటుంది.
ఓకే ఓకే, ఉప్పు వాటర్ తాపి, ఉప్పు వాటర్ కొన్ని కలిపి తాపడం వల్ల.
సాల్ట్ వాటర్ కంపల్సరీ సాల్ట్ వేయాలి 100% ఆవుకి.
ఇప్పుడు మీరు ఇన్ని ఆవులకు వాటర్ తాపియాలంటే వాటికి హౌసింగ్ ఎలా ఉండాలి?
ఇప్పుడు మనం పోసిన పల్లి చెక్క తవుడు ఈ విధంగా వేసి మనము ప్రతిరోజు ఉదయం ఒక 30 నుంచి 40 లీటర్ల నీళ్ళు తాగుతాయి. ఈ వాటర్ని ఇలా టబ్బుల్లో పోసి పెడతాం మనం.
ప్రతిదానికి టబ్బులో పోసి పెట్టడం ఇబ్బంది కాబట్టి మేము ఇలా గ్రాస్కు ఒకటి వాటర్కు ఒకటి చేసేటట్టు హౌస్ కూడా నిర్మించుకున్నాం.
హౌస్ కూడా నిర్మించుకోవాలా, మంచి ప్లానింగ్ ఉండాలి,
ప్లానింగ్ ఒక విజన్తో పోతే సక్సెస్ కావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎట్లా పడితే అట్లా మనం మామూలుగా చేసేద్దాంలే పోయేద్దాంలే అని చేస్తే చేయలేం, వర్క్ చేయలేం.
వర్క్ చేయాలి.
ఒక్క వర్కర్ ఉన్నా ఎవరున్నా మనం సొంతంగా మనం పని చేసుకున్నా కూడా ఖచ్చితంగా ఒక్కరైనా పని చేసుకునే విధంగా చేసుకోవాలనే ఆలోచనతోనే మేము ప్రతి ఒక్కటి అనుగుణంగా చేసుకున్నాం మేము.
సూపర్ సార్, చాలా బాగుంది మీ డిజైన్. ఇప్పుడు ఈ వాటర్ ఇది ఇట్లా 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 ముందుకు వస్తాయి వాటర్.
దీంట్లో ఈ ట్యాప్ తిప్పగానే వాటర్ పడిపోతాయి ప్రతి ఒక్క ఆవుకు.
ఇందులో ప్రతి ఒక్క ఆవుకు ప్రతి ఆవు
అన్ని రెండు ఆవులకు ఒకటి చొప్పున. మీకు ఇప్పుడు మా హౌస్ చూపెడతాం కదండి వాటర్.
ఇది చిన్నపాటి స్విమ్మింగ్ పూల్ ఉన్నట్టే ఉంది కానీ
ఇక్కడ పక్కనే బోరు, ఈ బోర్లో నుంచి దీంట్లో ఈ హౌస్లో నింపేసుకుంటాం. ఎప్పటికీ 24/7 ఇది 100% నిండుగానే ఉంటుంది, ఉండాలి కూడా.
ఉండాలి. అయితే
లేకపోతే మనకు మెయిన్ వచ్చేసి ఆవులకు కావాల్సింది వాటరు. 100 200% వాటర్ లేని కాడ డైరీ అనేది ఫెయిల్.
వాటర్ చాలా ఇంపార్టెంట్.
వాటర్ చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా వాటర్ను ఇంకా ఇది మాకు ఇది చిన్నదనే ఫీల్ అవుతున్నాం మేము కూడా ఇంకా అధిక ఎక్కువ కెపాసిటీ గల హౌస్ నిర్మించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఇలా సుమారు 1000 లీటర్లు పడతాయి నీళ్ళు,
ఎక్కువ పడతాయి, ఎక్కడివి 4000 పడతాయి.
ఎక్కువ పడతాయి, 4000 లీటర్లు ఉంటాయి సుమారు.
మనుషులు పిల్లలకు తాపించే పాలది. మేము ఏం చేస్తామంటే ఈ పొదుగులు పెద్దగా ఉండడం వల్ల ఆ లేగలు పాలు చికేటప్పుడు రొమ్మును చిన్న దూడలు గుద్దుతాయి.
చిన్న దూడలు అవి చూపెడతారు బ్రదర్, చిన్న దూడలు
అప్పుడు పొదుగును అది ఎక్కువ బరువుతో గుద్దడం వల్ల ఏమవుతుందంటే ఇది ఇటువంటి లేగలకు మేము ఇటువంటి ఈ పాల డబ్బాతోని తాపీయడం జరుగుతుంది. ఈ తాపించినప్పుడు ఇది ఆవు దగ్గరికి పోదు. పాలను మేము ఇలానే తాపిస్తాం అన్నిటికీ, అన్ని లేగలకు. ఒక లేగకు వచ్చేసి పర్ టైము లీటర్ నుంచి లీటర్న్నర 2 లీటర్ దాని కెపాసిటీని బట్టి, అది అరిగించుకునే కెపాసిటీని బట్టి దాని అంతా తాపించేస్తాం. ఇలా అయితేనే లేగ కూడా మంచి స్టాండర్డ్గా ఉంటుంది.
వీటి. సూపర్ బ్రదర్. ఇప్పుడు ఇది ఎన్ని రోజులు అవుతుంది ఇది పుట్టి?
ఇది పుట్టి 3 రోజులు అవుతుంది, 3 డేస్.
3 డేసే
ఇది పుట్టేసి 15 days to 20 days కావాలి.
అంతా మన ఫామ్లోనే.
అన్నీ మన ఫామ్లోనే. ఇవి వచ్చేసి 8 months.
ఇవన్నీ 8 months. Okay okay, super brother.
ఇది 8 months వచ్చేసి, ఇది వచ్చేసి 10 months అవుతుంది.
ఫ్యూచర్లో మన డైరీ ఫామ్ కెపాసిటీ కూడా పెరుగుతుంది ఇవి లైన్లోకి వచ్చేసరికి. అలాగే అక్కడ కూడా ఉన్నాయి అవి చిన్నవి.
అవి చిన్నవి, మొన్న మొన్న ఏంటంటే ఒక 10 days 15 days కాపుతాయండి.
ఇవన్నీ ఇప్పుడు మన దగ్గర చిన్న చిన్నవి ఒక 10-12 ఉన్నట్టున్నాయి.
10 ఉంటాయి
చిన్నవి 10. ఇవి మళ్ళీ ఇవి 1 year అవుతాయి. ఇవి ఎప్పుడు మళ్ళీ ఫామ్లోకి వస్తాయి
ఇవి. అప్పుడు ఫామ్లోకి వచ్చినప్పుడు ఈ షెడ్ పెరగడం జరుగుతుంది. ప్రతి పాడి రైతు కూడా ఇంకోటి ముఖ్యమైన విషయం, లేగలను అమ్ముకుంటున్నారు.
దూడలను.
వాటిని సాగితేనే మనకు ఒక 1 year కష్టపడి వాటిని సాగితేనే తర్వాత డబల్ ఇంక్రీజ్ ఉంటుంది ఖచ్చితంగా.
మనకు పాల దిగుబడి కూడా ఇవి వస్తే పెట్టుబడి లేని పని కదా, కాబట్టి ఇన్కమ్ పెరుగుతుంది.
అవును. ఇవి మనకు మన లైన్లో వస్తే మధ్యలో ఏమైనా ఆగినా కానీ ఇవి మన లైన్లోకి వస్తాయి.
ఆగినా కూడా ఇవి స్టోర్లోకి వచ్చేస్తే అప్పుడు మనకు పాల దిగుబడి పెరుగుతుంది.
అప్పుడు మన డైరీ ఫామ్ లాంగ్ రన్. వాస్తవం.
ఇప్పుడు 20, ఇప్పుడు మనకు 18 ఉన్నాయి. ఆ 18కి 18 పుట్టి ఒక 8 మొగై పోయినా 10 ఉంటాయి. ఆ 10ని జాగ్రత్తగా పెంచుకున్నాం అనుకోండి, 10 లక్షలు మనం మిగిల్చుకున్న వాళ్ళనే అవుతాం.
వాస్తవం. రైతు అనేది అలా ముందు చూపు ఉండాలి ఈ డైరీ ఫామ్ ఫీల్డ్లో మెయిన్.
డైరీ ఫామ్ కావాలంటే పెట్టగానే ఏది లాభం రాదు. ఎంత పెద్ద బిజినెస్ అయినా ఫస్ట్ ఒక పర్సన్ ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎంత పెద్ద బిజినెస్ అయినా పెట్టగానే లాభాలు రావు.
వాస్తవం.
ఏదైనా కష్టంతో కూడుకున్న పని. కష్టం చేస్తేనే కష్టే ఫలి, కష్టం చేస్తేనే ఫలితం వస్తుంది. అది కూడా డైరీ అనేది కొంచెం లాంగ్ టర్మ్ ఫలితం వస్తుంది, వెంటనే ఫలితం రాదు. ఎందుకంటే మనకు అనుభవం వస్తుంది. ప్రతి ఒక్క ఆవును ఏ విధంగా చూసుకోవాలి, దానికి ఒక రోగం వచ్చిందంటే దానికి ఏ విధంగా ఏ మెడిసిన్ వాడితే ఏందనేది మనం ఒక డాక్టర్ను కన్సల్ట్ కావాలి. ఒక డాక్టర్ను, ఇన్ని ఆవులు ఉన్నాయి కాబట్టి మాకు ఒక డాక్టర్ ఉన్నాడు, అతని పేరు యాకేష్, గవర్నమెంట్ డాక్టర్.
ఓ నిపుణుల సలహాలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
ఆయన నిపుణుల సలహాతో ఖచ్చితంగా నిపుణుల సలహా 100% కావాలి. వాళ్ళు కూడా వర్క్ వస్తారు, చూస్తారు, ఏదైనా ప్రాబ్లం ఉందంటే వాళ్ళు కూడా మెడిసిన్ ఇస్తారు. ఆవులు మంచిగుంటేనే వాళ్ళకు. ఇప్పుడు మేము మేమే కాకుండా మాతో పాటు నలుగురు పాడి పరిశ్రమ చేస్తే నలుగురు బతుకుతారు.
వాస్తవం. ఫ్రెండ్స్, అన్నయ్య చూసారా, స్వార్థం లేకుండా చెప్తున్నారు. మీరు ఏ పని చేసినా సరే 1 year 2 year అని టైం పీరియడ్ ఉండొద్దు దీనికి. 10 ఏళ్ళు ఎటువంటి మీరు రంగంలో ఉన్న 10 ఏళ్ళ మినిమం టైం తీసుకోవాలి. అది అలా తీసుకోవడం వల్ల లాంగ్ టైం వాటికి ఇవ్వడం వల్ల మనం ఒక సీనియర్ అవుతూ ఈ ఫీల్డ్లో సాధక బాధకాలు అన్నీ తెలుసుకుంటూ ముందుకు వెళ్తాం. 1 year 2 ఇయర్స్లోనే వచ్చి ఏదో సాధిద్దామంటే మాత్రం ఈ డైరీ ఫామ్ చాలా కష్టమని అన్నయ్య మాటల్లో చెప్తున్నాడు. అలాగే డాక్టర్ల సలహా, నిపుణుల సలహా చాలా ఇంపార్టెంట్. మీరు చేసే పని ఏదైనా సరే, ఏ రంగమైనా సరే మినిమం సమయం ఇవ్వండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
ఇప్పుడు మేము 20 ఆవులకు వచ్చేసి 2 ఎకరాల భూమిలో మనం ఈ గ్రాస్ అంతా వేసుకోవడం జరిగింది. మాకు ట్రాన్స్పోర్ట్ వచ్చేసి విజయ డైరీ గవర్నమెంట్కే పోస్తున్నాం మేము. ప్రభుత్వం అందరికీ చేయూతనివ్వాలి, ప్రభుత్వం అందరినీ ఆదుకోవాలి. ఇటువంటి యువతకు 100% ప్రభుత్వం చేయూతనివ్వాలని మేము ఖచ్చితంగా కోరుకుంటున్నాం. మాకు సరిపోయే విధంగా కొన్ని ఆంక్షలతో కూడిన లోన్లు మాకు ఇప్పిస్తే దాంతోపాటు మేము కూడా ఇంకా ఇంకా డైరీని ఇంప్రూవ్మెంట్ చేసి అధికంగా పాల దిగుబడి కోసం ప్రయత్నం చేయడానికి ఉన్నాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా బ్రదర్.
మాకు ప్రతిరోజు వచ్చేసి ఉదయం సాయంత్రం ఇట్లా ట్రాన్స్పోర్ట్ వచ్చేసి విజయ డైరీ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ మాకు ఇస్తున్నారు. మన ఇట్లా విజయ డైరీ వాళ్ళు ప్రతిరోజు వచ్చేసి ఉదయము సాయంత్రం వచ్చేసి మన దగ్గర పాలు కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోతారు.
బ్రదర్, ఇప్పుడు రైతుల దగ్గర తీసుకున్న ఈ పాడి, ఈ milk మళ్ళీ వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి?
ఇప్పుడు మనకు అకౌంట్లో డబ్బులు అనేది 15 డేస్కి ఒకసారి పడడం జరుగుతుంది. ఇప్పుడు గత ఒక 2 నెలల 3 నెలల నుండి కొంచెం డిలే అవుతున్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా మాకు కొంచెం 15 రోజులకు ఒకసారి బిల్స్ వేస్తే మాకు కూడా కొంచెం బాగుంటుంది.
ఖచ్చితంగా బ్రదర్, ఖచ్చితంగా.
మనకు పాల బిల్లులు 15 రోజులకు ఒకసారి పడతాయి. కాకపోతే ఇవి 4-5 నెలల కాంచి కొంచెం పాల బిల్లులు పడటం లేదు, మాకు కూడా ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క పాడి రైతు బయట జనాలకు స్వచ్ఛమైన పాలు అందివ్వాలని ఒక కాన్సెప్ట్ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుందని నా ఉద్దేశం.
అంటే సొంతంగా
సొంతంగా మనమే అమ్మడం అనేది కొంచెం బాగుంటుందని ఉద్దేశం. మేము కూడా అలాగే ఇప్పుడు ఇక్కడ మా ఒక 20-25 లీటర్ల వరకు మేము బయట పోయి ఇచ్చేస్తాం, ఇంటింటికి పోయి ఇచ్చేస్తాము. ఒక 15 లీటర్ల వరకు ఇక్కడికి వచ్చి తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారు. రోజు ఒక 40-50 లీటర్లు ఇక్కడనే మేము డైరీ దగ్గరనే అమ్ముకుంటాం. మిగిలినవి కేంద్రానికి పంపిస్తాం. ఈ
కేంద్రం ఒక లీటర్ ఎంత తీసుకుంటుంది సార్?
కేంద్రం వచ్చేసి ఇప్పుడు 40 రూపాయలు 3% ఫ్యాట్ని బట్టి రేటు ఉంటుంది అక్కడ.
ఓహో,
ఇప్పుడు మనదైతే 3.2 3.3 ఫ్యాట్ వస్తున్నది కాబట్టి మనకు 40 రూపీస్ వరకు పడుతున్నాయి. ఇలా అమ్మడం వల్ల, ఇలా బయట జనాలకు అమ్మడం వల్ల అనేది స్వచ్ఛమైన పాలు వాళ్ళకి అందించడం మనస్తృప్తి మనకుంటుంది. వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ప్రతి మనిషికి పుట్టిన కాంచి చచ్చేంత వరకు కావలసిన ముఖ్యమైన పదార్థం పాలు. ఈ పాడి పరిశ్రమ అనేది భారతదేశంలో ఖచ్చితంగా 100% ఎక్కువగా పాడి పరిశ్రమ పెంచాలనే ఉద్దేశం. స్వచ్ఛమైన పాలు అందరికీ ఇవ్వాలనే కాన్సెప్ట్తోని మేము ఈ రంగంలోకి దిగినాము.
ఎన్ని సంవత్సరాల క్రితం అన్న మీరు స్టార్టింగ్లో ఎన్ని ఆవులతో చేశారు, బర్రెలతో అలా?
మేము స్టార్టింగ్లో 7 ఆవులతో చేసాము. ఇప్పుడు వచ్చేసి 18 ఆవులు ఉన్నాయి. ఒక 6 నెలలకు 3 నెలలకు వచ్చేసి 3 ఆవులు 4 ఆవులు అట్లా కొనుక్కుంటూ వస్తున్నాం. ఇప్పుడు 18 ఆవులు ఉన్నాయి. ఫ్యూచర్లో మమ్మల్ని దేవుడు ఖచ్చితంగా మంచిగా చూస్తే ఇంకెక్కువ పాడి ఈ పరిశ్రమను పెంచి అధికంగా పాలు తీయడానికి ప్రయత్నిస్తాం.
సూపర్ బ్రదర్, ఖచ్చితంగా సూపర్ బ్రదర్, ఖచ్చితంగా మీరు భవిష్యత్తులో మంచిగా మన భారతదేశానికి ఇలాంటి మీ యువత అందరు ఇలా ముందుకు వస్తేనే మన భారతదేశానికి సరిపడా milk production అందుబాటులో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క యువత ఖచ్చితంగా మీరు డైరీ ఫామ్ పెట్టాలంటే పరిసరాలు, మీకు వాతావరణం చాలా అనుకూలించాలి. అలాంటి సరైన వాతావరణం ఉంటేనే ఇలాంటి వ్యాపారంలోకి రండి. మేము ఇచ్చే గైడెన్స్ మొత్తం మన పాడి పరిశ్రమ, మన భారతదేశ పాడి పరిశ్రమ అభివృద్ధి చెందాలనే మీ ముందుకు ఈ వీడియోతో వచ్చాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఇప్పటిదాకా మనం చూసిన ఫామ్ మొత్తం అందులో ఉంది. సో ఇప్పుడు 2 ఎకరాల పరిధిలో అనేవాళ్ళు గ్రాస్ కూడా వేశారు. దీనికి కూడా సరైన ఈ హెచ్ఎఫ్ ఆవులకు తినే గ్రాస్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఇప్పుడు 2 ఎకర్స్లో గ్రాస్ వేసాం. ఇప్పుడు కొంతమంది రైతులకు చలికాలంలో గ్రాస్ ఎక్కువ వచ్చి ఎండాకాలంలో కొన్ని చోట్ల కొద్దిగా డ్రై వాతావరణంలో గ్రాస్ రాదు. అలాంటప్పుడు మరి వాటికి ఫీడింగ్, మేత చాలా ఇంపార్టెంట్. అప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి ముందు చూపుగా?
మేము ఇక్కడ ఫస్ట్ సూపర్ నేపియర్ గ్రాస్ వేసాము. వేసిన 3 నెలలకు మనకు చేతికి అందుతుంది. అప్పుడు తినడానికి అనువుగా ఉంటుంది. తర్వాత ఎలిఫెంట్ గ్రాస్ వేసినాము, అది 80 డేస్కి వస్తుంది. తర్వాత ఎడ్జులూసన్ వేసినాము, అది కూడా 3 మంత్స్ పడుతుంది. ఫస్ట్ 3 మంత్స్కి కటింగ్ రెడీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి 40 to 45 days మధ్యలో కటింగ్కి వచ్చేస్తుంది. అది చలికాలంలో వర్షాకాలంలో విపరీతంగా పెరుగుతుంది గ్రాసు.
గ్రాస్
ఎండాకాలం వేడి ఉన్న అయ్యేటప్పుడు మాత్రం మనకు గ్రాస్ తక్కువగా ఉంటుంది. ఆ టైంలో మేము ఏంటంటే ఎక్కువగా ఎండుగడ్డిని ప్రిఫర్ చేస్తాం.
ఇదంతా ఎండుగడ్డేనా?
ఇదంతా ఎండుగడ్డే. మేము ఒక కారుకు వచ్చేసి 2000 కట్టలు ఇలా ట్రాక్టర్తో కట్టించుకొని పెట్టుకొని వాటిని జాగ్రత్త చేసి ఇలా పెట్టేసుకుంటాం.
సూపర్ సార్, ప్రతి ఒక్క రైతుకు ఇది చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంటు. దాన్ని గడ్డిని కాపాడుకోవాలి. ఫస్ట్ మనం ఎవరైనా సరే పాడి పరిశ్రమకు వచ్చినప్పుడు పాలు ఇచ్చినన్ని రోజులే దానికి అధికంగా పెట్టడం కాకుండా ఎప్పటికీ ప్రతిరోజు దాని మెయింటెనెన్స్ అనేది 100% ఒకటే విధంగా ఉండాలి. అలా అయితేనే ఆవుకి ఏ ఇబ్బంది రాదు, ఎటువంటి దానికి కష్టం కలగదు. ఆవు హ్యాపీగా ఉన్నప్పుడే రైతు కూడా హ్యాపీగా ఉంటాడు.
సూపర్ సార్, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందించారు మన వ్యూవర్స్కి. ఫ్రెండ్స్, మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న దొంగరి ఉపేంద్ర అన్నయ్య ఒక డైరీ ఫామ్ మొత్తం వీడియో ఇప్పుడు మీ ముందు మేము చూపెట్టాం. ఈ డైరీ ఫామ్ బిజినెస్ అనేది భవిష్యత్తుకి అయితే ఎటువంటి తిరుగులేదు. కాకపోతే ఏంటంటే సరైన అవగాహన, సరైన నాలెడ్జ్ ఉంటేనే ఉండాలి. ఒక కుతూహలం, ఒక ఉత్సాహం ఉన్నదని చెప్పేసి మీరు డైరీ ఫామ్ స్టార్ట్ చేసే బిజినెస్ కాదు ఇది. మనం వరి అలాంటివి ఏంటంటే 6 నెలల్లో తెలిసిపోతాయి మనం నష్టమా, సుఖమా, లాభమా. కానీ ఇది అట్లా ఉండదు. ఇది మనం ఇరికామంటే బయటికి వెళ్ళలేం. ఇది చాలా అద్భుతమైన ప్రపంచం, కానీ దీనికి ఇష్టం ఉంటేనే రాండి. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని విషయాలు, కష్ట సుఖాలన్నీ మన దొంగ రూపేంద్ర అన్న మీకు చెప్పాడు అని మీ మాటల్లో మన వ్యూయర్స్.
ఇప్పటి వరకు ఈ డైరీ ఫామ్ గురించి నేను చెప్పిందంతా నా సొంత నిర్ణయం. ప్రతిదీ మేము అనుభవంతో నేర్చుకున్న పనే. మా తాతలు మా తండ్రుల కాంచి వాళ్ళకు పశువులు అంటే చాలా ఇష్టం. కాకపోతే ఇంత పెద్ద డైరీని పెట్టలేదు వాళ్ళు. వాళ్ళు ఏమైనా 2 ఆవులు, 4 ఎడ్లను చేసి 5-6 ఎకరాలు, మాకున్న 5 ఎకరాలు 6 ఎకరాలు అటువంటి వాటిని వ్యవసాయం చేసుకుంటూ బతికేవాళ్ళు. ఇప్పుడు ఈ డైరీని ప్రతి మనిషికి మనం స్వచ్ఛమైన పాలు అందివ్వాలనే కోరికతో నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది, డైరీ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇప్పటివరకు మేము 25 lakhs వరకు ఖర్చు చేశాము. దీంట్లో ఇప్పుడు మంచి లాభాలతో మంచిగా ఉన్నాము. లాభాలు అంటే అత్యధిక లాభాలు లక్షల లక్షల్లో సంపాదిస్తారు అనేది అపోహ. మనం జనంలో కలిసి మంచిగా హైఫైగా బతకడం అంతే తప్ప లక్షల్లో సంపాదిస్తాము, 100 ఆవులు 200 ఆవులు ఏదో ఎవరెవరో బిగ్ స్కేల్ చెప్పినట్టు మనం చెప్పేది లేదు.
బిగ్ స్కేల్.
మనం మంచిగా నీట్గా జనాల్లో మంచిగా కలిసిపోయి మంచిగా బ్రతకడానికి ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా బతకడం కోసం మేము ఇది పెట్టుకున్నాము. దీంట్లో కూడా మంచి లాభాలే ఉంటాయి కాకపోతే లక్షల్లో లాభాలు కాదు. మనం ఎంత కష్టం చేస్తే అంత ఫలితం వస్తుంది. భారతదేశానికి రైతే రాజు. పాడి పరిశ్రమకు కూడా పాడి రైతును బ్రతికించుకుంటేనే మనం స్వచ్ఛమైన పాలు తాగుతాం. ప్యాకెట్ పాలు, పాల పొడి ఇవన్నీ దూరం చేసి ఇప్పుడు వచ్చే జనరేషన్ను మంచి కోవలో నడిపించడానికి స్వచ్ఛమైన పాలను తాపేయాలని మా కోరిక.
సూపర్ అన్నయ్య,
దాన్ని మీలాంటి వాళ్ళు, మీ యూట్యూబర్స్ లాంటి వాళ్ళు మమ్మల్ని గెయిన్ చేసి అత్యధికంగా పాల దిగుబడి రావడానికి మేము కూడా ప్రయత్నం చేస్తాం.
ఖచ్చితంగా అన్నయ్య.
జనాలకు కూడా స్వచ్ఛమైన పాలు పోయడానికి ప్రయత్నం చేస్తాం.
సూపర్ అన్నయ్య. ఫ్రెండ్స్, అన్నయ్య చెప్పేది విన్నారుగా. ప్రపంచంలో కూడా ప్రస్తుతం ఎంతో పెద్ద మార్కెట్ ఉన్న ఈ పాల ఉత్పత్తులు, పాల ప్రొడక్షన్ అంతా మన దేశంలోనే ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్నాం. మనం కన్జ్యూమ్ చేసేది మన దగ్గర డైరీ ఫామ్లు అనేవి తక్కువగా ఉన్నాయి. బట్ ఏంటంటే విదేశాల నుంచి పాల పొడి వచ్చేసి చాలా లీటర్లో మిక్స్ చేసి ఇప్పుడు ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే, ఇది కొత్త ఏం కాదు. సో మన దగ్గర ఎక్కడ నియర్ బైలో డైరీ ఫామ్ ఉంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. 5 రూపీస్ ఎక్కువ ఇచ్చినా పర్లేదు, మంచి పాలు మీ కళ్ళ ముందు అప్పటికప్పుడు ప్రాసెసింగ్ చేసి ఒక 5 డేస్ స్టోర్ ఉన్నాయి కాబట్టి మీ ముందే ఇస్తారు తీసి. సో ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తే మన ముందు మన పిల్లలకు బంగారు భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళం అవుతాం. మన ఉపేంద్ర అన్నయ్య ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చిందని ఆశిస్తూ, ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉపయోగపడాలని కోరుకుంటూ మీ ముందుకు ఇటువంటి మంచి మంచి కంటెంట్స్ మీ ముందుకు వస్తూ ఉంటాను. మేము తీసిన వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తూ thank you very much. Please like, share, subscribe to Muscle Mantra Vlogs. Jai Hind. Friends, మీరు చూస్తున్న లేగదూడ చూడండి, అది ఇవాళ అయింది. చాలా అద్భుతమైన డే ఈరోజు.
అప్పుడు వచ్చేసి మా మామ ఫోన్ చేసి.